హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేనైతే చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నాను చూడండి. వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. నేను ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి చికెన్ ఎగ్స్ అండి, 3 ఎగ్గులు తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇదిగోండి మసాలా, గరం మసాలా, ఇంకా ఫ్రైడ్ రైస్ మసాలా, ఇంకా చికెన్ మసాలా, పసుపు, సాల్ట్, కారం అండి, నూనె అండి. ఇప్పుడు నేను చికెన్ అయితే కలుపుతానండి.
విమానం వెళ్తుందా, హెలికాప్టర్ వెళ్తుందిరా? అటు అటు కలపాలి ఇప్పుడు అది చికెన్. బాగా తానం చేసిపోరా అండు. ఒరే కెమెరామెన్ ఇలా పట్టుకో దీన్ని.
ఎలా చూపించండి.
నీళ్ళు వేసి దింపుతాను, తానం చేస్తాడు తమ్ముడు. పట్టుకో. ఒరే పొట్టేసురు, ఒరే పొట్టేసురు, తానం చేయి, నీళ్ళు దింపుతున్నాను. ఇంకో వెళ్ళు, పట్టుకో, నువ్వు వెళ్ళు.
ఆడు చేసేసాడు చిన్నోడు.
చేసావా? ఒరే ఒరే కెమెరామెన్ ఫోటోగ్రఫీ చేస్తాడు.
ఇదిగోండి చికెన్ అయితే ఇలా కలిపేసుకున్నాను.
ఏ తమ్ముడికి
ఇప్పుడు చికెన్ అయితే ఫ్రై చేసేసుకోవాలండి మనము. చికెన్ వేపుకోవడానికి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను.
ఏం చేస్తున్నావమ్మా?
Chicken egg fried rice.
చెయ్యి.
అలా సెంటర్ కూడా అలా ఎట్లా తీసేటప్పుడు అలాగా
దీన్ని కదపకూడదు, ఫ్రై అయిపోవాలి. ఇలాగా ఫ్రై అయిపోతే అయ్యే తేలిపోతుంది.
నొక్కేసా.
ఇదిగోండి మనకి చికెన్ అయితే ఏగిపోయింది. ఇప్పుడు విడిగా అయితే తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి.
తోడే పర్లే.
సిల్లి గట్టి తేవాల్సింది.
తోడే పర్లేదు. అలాగే రైస్లో వేస్తాంగా.
కోడిగుడ్డు ఈ చికెన్లోనే గుడ్డు ఒకటి వచ్చింది, అది వేసాను.
చూడలేదా అది?
అదే మామూలుగా ఉడికిద్దేమో అనుకుని వేసాను, ఉడక్కోకుండా ఇంకెలా పగిలిపోయింది.
ఇది <laughs> పోయిలే పర్లే.
పగిలిపోతున్నాను, ఇది ఇలాగ నూర వచ్చేసింది అన్నమాట.
పర్లే ఏమవుతుంది.
ఫ్రైడ్ రైస్కి ఇప్పుడు అన్నం వండుకుందాం.
గిన్నె మాడుకున్నానా?
గిన్నె మాడకుండా ఇది పెట్టుకోవాలి. అమ్మో, లేకపోతే చేతులు చూడు పగిలిపోయి మంట వచ్చేస్తున్నాయి. ఒకటే
పడిపోద్దాం. అన్నం బాగున్నట్టు చూడు.
అన్నం పోదు పడదు.
అన్నం ఉడిపోయినట్టేనా?
రైస్ దీంట్లో చేస్తున్నా.
సరిపోద్దా? సరిపోచ్చేసి.
మనం తిప్పడానికి అనువుగా ఉంటుంది.
పెద్దదే గిట్టు ఉందిగా, తెచ్చుకోపోలేదే.
చికెన్ వేపుకున్నాం కదా నూనె, ఆ నూనె పోసేద్దామనే.
పోయి లైట్గా పోయి అంతే బాబు. అయినా సన్ఫ్లవర్ నూనెగా, ఇబ్బంది ఏం లేదులే. చాలు,
అంటే చికెన్ వేపుకున్నాం కదా ఇందులోనే.
టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా పచ్చిమిరపకాయలు వేసా.
నూనె బాగా కాగిపోయింది. పొంగి పెట్టలేదు, నీ చేతి మీద అడుగు.
అది కాలీఫ్లవర్ పువ్వు ఉంటుంది చూడు, ఒకసారి అది చేసావు కదా నాకు, అది వేసుకుని తింటే 3 రోజులు ఎక్కులు తగ్గలేదు నాకు.
మిరప
ఎక్కులు తగ్గలేదు 3 రోజులు అది వేసి తింటే.
ఆకులు, క్యాబేజీ ఆకులే.
ఆకులు ఆకులు ఆకులే.
నేను ఫ్రైడ్ రైస్ చేసిన, న్యూడిల్స్ చేసిన అందులో ఆకు వేయను, క్యాబేజీ ఆకు వేయను నేను.
ఎక్కుళ్ళు వచ్చాయి, 3 రోజులు తగ్గలేదు ఎక్కుళ్ళు.
అందుకే నేను వేయను.
పెద్దదే చిల్లు గట్టు ఉంది కదా, అది తెచ్చుకోవచ్చు కదా.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవి ఒకసారి ఇలా ఫ్రై అయిపోవాలి కొద్దిగా. ఇదిగోండి ఫ్రై అయిపోయి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కొంచెం దోరగా ఫ్రై అయినాయి. మనం చికెన్ ముక్కలు వేపుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత రైస్ అయితే తీసుకుని వేసుకోవాలి. వీడాలని తింటావా?
బా స్మెల్ దగ్గర తీసేస్తుంది, స్మెల్ బాగుంది. పెద్ద గడ్డ తీసుకోవాల్సిందన్న, చేయగాలి పోతలే అది.
రుచి సరిపడా సాల్ట్.
2 స్పూన్లు గట్టిగా వేయి, సరిపోద్ది. చాలు, పసుపు కొంచెం చాలు.
నేను చేస్తున్నాను కదా, పసుపు కొద్దిగా.
కారం కొద్దిగా, చికెన్ మసాలా కొద్దిగా, ఫ్రైడ్ రైస్ మసాలా కొద్దిగా, ధనియాల మసాలా కొద్దిగా. నేను సాసులు ఏమి యూజ్ చేయను, సాసులు వేయను.
తినకూడదు సాసులు, అవి మొత్తం టేస్ట్ కోసమే.
ఇప్పుడు ఇది టేస్ట్గానే ఉంటుంది, చూసి చేస్తున్నాను ఎంత బాగుంటుందో.
ఆ వాడకలేదు. ఆ వాడ
ఇదిగోండి ఇవైతే కలిపేసుకున్నానండి ఒకసారి. ఇంకా చూసారా, ఇదిగోండి చికెన్ ముక్క, ఇదిగోండి ఎగ్ చికెన్ ముక్క. ఒకసారి ఉప్పు చూడమ్మ కొద్దిగా. ఉప్పు మసాలా అవి కరెక్ట్గా సరిపోయినా చెప్పు.
సరిపోయినాయి,
సరిపోయినాయా? ఇంకేమీ అవసరం లేదు కదా, దించేసుకుంటానా?
వద్దు దించి అయిపోయింది.
చిన్నడా చేతిలో కడుక్కోండి, ఫ్రైడ్ రైస్ పెడతాను మీకు.
సరే.
అయ్యో కొత్తిమీర ఒకటి మిస్ అయిపోతున్నాను.
పొద్దున్న తీసేసుకోవాల్సింది కొత్తిమీర.
పొద్దున్న రాలే, మొన్న నిన్న ఆదివారం నిన్న వచ్చాడు, పొద్దున్న రాలేదు.
దించి అయిపోయింది.
ఫ్రైడ్ రైసా?
Chicken egg fried rice. ఇదిగోండి చికెన్ ముక్కలు కాపాడుతున్నాయా చూడండి, రెస్టారెంట్ కన్నా ఇంకా అదిరిపోద్ది టేస్ట్.
చాలా బాగుంటుంది.
ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
లేదా నీకు ముక్క
వెయ్యి ఒకటి ఉల్లిపాయ ముక్కలు వేస్తేనే బాగుంటుంది.
సో ఊరుకున్నామంటున్నా
<laughs> చల్లారిపోద్ది, తినండి. ఉల్లిపాయ ముక్కలు పెట్టుకో. పండు మూడింటిని ఫోటో తీసుకో. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి నాకు. రెస్టారెంట్ కంటే బాగుందా లేకపోతే అలాగే ఉందా?
మళ్ళీ రెస్టారెంట్
ఏ చిన్నగా బయటికి వెళ్ళిన ఊరు వెళ్ళినప్పుడల్లా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అని అంటారు కదా, అది బాగుంది ఇది బాగుందా?
దా ఇంకా మాట్లాడు దా.
ఇంకా బాగుంది.
ఇదే బాగుందా?
అసలు ఫ్రైడ్ రైస్ అయితే ఎందుకు పనికిరాదు.
మళ్ళీ మళ్ళీ నువ్వే చేస్తాం కదా.
బయట ఫ్రైడ్ రైస్ ఎందుకు పనికిరాదా? తిని బా నువ్వు. మీకోసమే కదా నేను చేసింది, మీరు తిన్నాకే నేను తింటాను. మీరు తినండి ఫస్ట్. ఆ చికెన్ ముక్కలు అయితే పొద్దున్న ఎప్పుడో వేపి మళ్ళీ ఎచ్చబెట్టేస్తారు. ఇది చూడు ఫ్రెష్గా.
చాలా బాగుంది.
చాలా బాగుంది. బాగుందమ్మా.
ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటున్నారా?
సూపర్ ఉంది.
మాట్లాడతలేదు వీళ్ళ ముగ్గురికి.
బాగుంది. Hi friends, bye.
చూసారు కదండి వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదైతే చాలా బాగుంటుంది.
నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా ట్రై చేయమని.
చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి పిల్లలకి. మా ఆయన గారు కూడా అడిగారు ఫ్రైడ్ రైస్ చేయమ్మా, ఫ్రైడ్ రైస్ ఒకటి నూడిల్స్ ఒకటి స్పైసీగా తింటారు పిల్లలు ఏంటి మా ఆయన గారు ఏంటి, అందుకనేసి ఓన్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే ఏం బాగుంటుంది అనేసి చికెన్ తెప్పించి ఒక 100 రూపాయలది చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి నేను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మరి ఇంకా మంచి వీడియోతోనైతే నేను మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మరలా రేపు వీడియోలో అయితే కలుసుకుందామండి.
Hi friends.
బాయ్ అండి, బాయ్ బాయ్.